మీరు ఏదైతే 1.52 చెప్పారో నిన్న దీని మీద మేము మాట్లాడడం జరిగింది. సార్ కూడా ఉన్నారు అప్పుడు. ఆయన ఏమంటాడంటే దీంట్లో 1.152లో ఇది లేదు.
అబద్ధం అండి, ఆ మాట చెప్పలేదు ఆయన,
ఎవరు? ఒక్క నిమిషం,
ఉండండి సార్, ఉండండి సార్,
చెప్పలేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
వద్దు, మీరు ఇట్లా వద్దు,
ఉండండి,
సార్, ఒక్క నిమిషం,
మిస్రిప్రజెంట్ చేయొద్దండి
ఒక్క నిమిషం ఉండండి సార్, ఉండండి
ఒక్క నిమిషం
దయచేసి భాషా
సార్.
సార్, మేము చెప్పేది
గారు.
ఈవో గారు ఇటు రండి.
ఎవరు డిసైడ్ చేయాలి?
ఇప్పుడు సర్వే
ఉండండి సార్, ఉండండి సార్, ఉండండి
ఎవరు
చేయమంటే ఏంటి బాధ ఏంటి?
సార్, ఉండండి ఉండండి ఉండండి, ఒక్క నిమిషం ఉండండి,
డిసైడ్ సార్? ఎవరు డిసైడ్ చేయాలి? అది ఎవరు డిసైడ్
ఆయన ఎవరండి చెప్పడానికి?
ఎవరు డిసైడ్ చేయాలా? రాయా ఇవ్వరా,
ఆయన ఎవరండి చెప్పడానికి?
ఉండండి సార్, ఉండండి ఉండండి,
No, is not. మీరు దయవుంచి,
ఇక్కడ ఇవ్వ,
ఒక్కడ మాట్లాడండి సార్, ఒక్క నిమిషం
మీరు ఒక నిమిషం,
ఇక్కడ వేరే ఇవ్వ.
లాయర్ గారు
మీరు దయించి మిస్రిప్రజెంట్ చేయొద్దండి అతని మాటల్ని.
సార్. అవునా, ఇదిగో పక్కన హైకోర్టు గారు, సీనియర్ హైకోర్టు లాయర్ గారు ఉన్నారు. మీరు చట్టాన్ని బట్టి అమలు మీరు చట్టానికి లోబడి వెళ్ళండి, నేను కాదన్ను. మీరు చెప్పండి
2 రోజుల పాటు ఆగమను కమిషనర్
సార్. సార్ మీరు చిన్న మాట చెప్తానండి సార్. సార్ మీరు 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 చెప్పండి ఓపెన్గా, నేను చెప్పొచ్చా? నేను ఒక ఈవో గారు ఇచ్చిన దాని మీద నేను వచ్చే బందోబస్తుకి ఇచ్చాను, నేను చెప్పొచ్చా? మీరు చెప్పండి, మీ న్యాయం చెప్పండి.
మీకు లాండ్ ఆర్డర్ డిస్ప్యూట్ వస్తుంది కాబట్టి ఆ వ్యూలో మీరు చెప్పొచ్చు, ఇక్కడ వీల్లేదు.
మీకు చట్టం సార్, మీకు చట్టం తెలుసు సార్. మీరు చట్టము ఆహూరు బాజారు అంతా, అవునా? మీకు తెలుసు, ప్రతి లైన్ టు లైన్ మీకు తెలుసు. మీరు చెప్పండి, న్యాయం చెప్పండి.
అదే సార్, ఇప్పుడు లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, మీరు ఎవరన్నా సలహా తీసుకొని ఉంటారా, గమనుంటారా?
ఎవరికి ఎందుకు సార్? మేము వచ్చింది కాబట్టి కదా లాండర్ ప్రాబ్లం వచ్చిందా?
మరి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి కమిషనర్ ఫోన్ చేయండి రా.
ఏమని సర్వే, లాండర్ ప్రాబ్లం సర్వే చేయమని నేను అడుగుతాను, అడగచ్చా?
లాండ్ ఆర్డర్ సర్వే కాదు, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాస్తున్నా, జనాలందరూ కూడుకున్నారు, ఇంతమంది
మీరు ఒక అర్జీ ఇచ్చారు కాబట్టి సర్వే.
రెవెన్యూ వాళ్ళతో సర్వే చేయించి
మున్సిపాలిటీలో కూడా సర్వే.
మున్సిపాలిటీ రెవెన్యూ వాళ్ళతోటి సర్వే చేయించి దేవస్థానం ప్రాంగణం ఎర్ర రంగు చూపించిన దాంట్లో ఉంటే వదిలేసేస్తాం. మేమెవరం దీని మీద అబ్జెక్షన్ పెట్టరు వీళ్ళెవరు కూడా, నేను హామీ లేదనుకో. దాని ప్రకారం ఇంకొకటి ఏంటంటే ఇందులో ఈ సర్వే చేయమని చెప్పే దాంట్లో స్ట్రీట్ నెంబర్ 22 కనిగిరి రోడ్డు అది వచ్చింది. ఇందులో స్ట్రీట్ నెంబర్ 32, 33 అలివేటి మండపం ఉంది కదా, తోసుకొని వచ్చింది, అది మున్సిపాలిటీ స్ట్రీట్ మ్యాప్ 32, అది 33, అది 31, అన్ని మున్సిపాలిటీ రోడ్లలో కూడా పోయింది.
మీరందరూ ఉన్నది 22లో ఉన్నారు.
మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళ రోడ్లు వాళ్ళు సర్వే చేసేదానికి కూడా ధైర్యం దమ్ము లేదా? ఎందుకు ఇంకా రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నట్ట, చట్టాన్ని గౌరవిస్తున్నట్టు మీరేం చేస్తున్నట్టు? కాబట్టి మాకు మా సూచన సూచన ప్రకారం మాకు కావాల్సింది ఏంటంటే ఇది సర్వే సమగ్రంగా చేసి గుడికి ఉన్నటువంటి 78 సెట్లు వాళ్ళకి ఇడగొట్టేసేసి 152 ఉందా 78 రెండు విడివిడిగా వేసి హద్దులు ఏర్పరిస్తే మేము మిగతా కార్యాచరణ ప్రణాళికకి ముందుకు పోగలమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అమ్మవారి పాత విగ్రహాలు కూడా అన్నిటికన్నా తమాషా ఏంటంటే ఆయన ఈవో గారు ఆయన మనస్థితి ఎలా ఉందంటే పాత విగ్రహాలు తీసేసి పక్కన పెట్టేది, ఆ రూమ్లో పడేస్తుంది. అంటే 500 ఏళ్ల పాటు పూజ చేయబడిన విగ్రహాలని అక్కడ కింద పడేసి గోతాలు చుట్టూ పడేసి ఉన్నాయి. ఆల్మోస్ట్ 5 నెలలు, 6 నెలలు, 7 నెలలు. మేము అడిగాము దాన్ని ఏదైనా చేయాలంటే సరే కుట్రాల స్వామి గారు పీఠాధిపతి ఆయన దగ్గర పోయారు వీళ్ళందరూ, మన ఆచారస్తులు కొంతమంది వాళ్ళు. ఆయన ఏం చెప్పారంటే దానికి ఏదో సొల్యూషన్ చెప్పారు. ఇప్పుడు దాన్ని డిశ్చార్జ్ చేయడానికి లేదు, ఇప్పుడు పెట్టిన విగ్రహాన్ని తీయడానికి లేదు, ఏదో ముందు పెట్టండి, దాన్ని ముందు దాన్ని అలంకరించి పెట్టండి అని ఏదో చెప్పారు. అది మేము ఎమ్మెల్యే దృష్టికి అలాగే ఈ ఈవో దృష్టికి కూడా తెచ్చాము. ఆయన ఏమన్నాడు ఎమ్మెల్యే, అతన్ని పిలిపించి ఈవోని, నువ్వు అనవసరంగా మమ్మల్ని అందరినీ ఇరికించబాకయా, నువ్వు కావాలంటే నువ్వు పోయి కుట్టాల స్వామి గారిని కలిసి ఆయన సలహా తీసుకోమంటే ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడు, మోడీ గారికి లెటర్ పెట్టేశాడు. ఇది నేను మాట్లాడాలా, మీరు నాకు టైం చెప్పండి. కుట్రాల స్వామి గారు అంటే చాలా గొప్ప ఆయన. ఆయనకి ఈయన లెటర్ పెట్టాడు, నేను పలానా ఈవోని అంకమ్మ తల్లి దేవస్థానానికి నేను మిమ్మల్ని కలిసి మాట్లాడాలా, మీకు టైం ఇవ్వండి నాకు. అంటే ఆయన మనసు పరిస్థితి ఏంటో మనకి ఇది అర్థమవుతుంది. మేము అడుగుతుంది ఆ విగ్రహాలు కూడా ఎంత అన్యాయము, 500 ఏళ్ళ పాటు పూజ జరపడిన విగ్రహాలు అయ్యి లేదు. నేనదే గవర్నమెంట్ని కూడా ఒకటి అడుగుతున్నా, ఎవరినైతే ఈవోలుగా పెడతారు ఇక్కడ వాళ్ళకి ఈ దేవస్థానాలు దేవుడి గురించి కూడా ఎంతో కొంత పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి, లేకపోతే తెలియని అసలు వాళ్ళకి నేర్పండి, లేకపోతే ఇట్లాగా ఉంటుంది పరిస్థితి. మేము అడుగుతుంది ఏంది, ఒక గంట పట్టదు సర్వే, మీకేంటి ప్రాబ్లం, మీకేంటి, నువ్వే ఎత్తుకుపోవు, మేము ఎత్తుకుపోము. సర్వే చేసి జడ్జిమెంట్ ప్రకారం చేయమంటే నేను అనకూడదు, కానీ ఇక్కడ 10 మందిలో ఆ జడ్జి నన్నేం పీకుద్దా అన్నాడు. ఆయన జడ్జి నన్నేం పీకుద్దా అన్నాడు. ఇక ఏం మాట్లాడతావు ఆయన పరిస్థితి. నిన్న మంత్రి గారు కూడా పోయి నిర్ణయించుకున్నాము, రామనారాయణ రెడ్డి గారు నిన్న రాత్రి కలిసాము. ఆయన నేను ఎమ్మడే పిలిపించి మాట్లాడాను. మొన్న పోలీస్ స్టేషన్కు పిలిస్తే పోయేవారు అందరూ. వాళ్ళు ఎదురుగానే అడిగారు ఆయన్ని, ఏమయ్యా నువ్వు సర్వే ఎందుకు చేయమంటే నా పై ఆఫీసర్ చెప్తే చేస్తాను. పై ఆఫీసర్ ఎవరు? Assistant commissioner endowment Nellore Janardhan Reddy గారు. మేము వాళ్ళు ఎదురుగానే ఆయనకు ఫోన్ చేయించి మాట్లాడించాం.
ఆయన ఏమన్నాడు, మేము చెప్తామండి, ఆయన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినా ఆయన చేయొచ్చు, ఇంకోటి చెప్పాల్సిన అవసరం లేదు, జడ్జిమెంట్ ఏది ఉంటే చేయమని చెప్తే మెలకుండా ఉన్నాడు. అప్పుడు సరే పెట్టేసిన తర్వాత సిఐ గారు అడిగారు, ఏమయ్యా మరి సర్వే జరిపించవచ్చు కదా అంటే, నాకు రిటర్న్ ఆర్డర్ వస్తుంది కానీ ఏం మాట్లాడారు. అది ఆయన సీనియర్స్ కానీ ప్రజలు కానీ భక్తులు కానీ ఎవరిని గౌరవించే పరిస్థితి లేదు.
చెట్లు
చెట్టు చూడండి మీరు అడ్డుతలకండి, నేను పుట్టిన నాటికి ముందు నుంచే చెట్లు ఉన్నాయి. ఈ చెట్టు చూడండి, అది అంటాడు చిన్న ఏదో వైర్ కడ్డం వచ్చిందట. ఇంత పెద్ద అంటే ఆ డయామీటర్ ఎంత పెద్ద కొమ్మలు అయి ఉంటాయి.
అది ఆ చెట్టు మొత్తం
ఆ చెట్టు మొత్తం కొట్టారు, అవతల చెట్టు కొట్టారు. చెట్లు కొట్టాలంటే దానికి పర్మిషన్ కావాలా, ఎన్విరాన్మెంట్లో పర్మిషన్ కావాలా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కావాలా?
ఫారెస్ట్
ఏమి లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టి పారేస్తారు.
ఏ తీగలు అడ్డం లేదు. ఆయా చెట్టు కొట్టేశారు.
కంప్లైంట్ ఇచ్చాము పోలీసులు, వాళ్ళకి పోయి చెప్పారంట అది తీగలు కట్ట వచ్చిందని కొట్టేస్తానని చెప్తే వీళ్ళు వదిలేస్తారు. ఏమి దీంట్లో ప్రజలంటే లెక్కే లేదు ఇక్కడ.
ఆచార్య ఇదిగో.